ఇగోండి దీంట్లో ధనియాలు, ఇగో ఒక ఇంచు దాల్చిన చెక్క, ఇగో లవంగాయలు, లవంగాయలు ఐదు లవంగాయలు వేసినాను. ఐదు లవంగాయలు, రెండు తెల్ల ఇలాచీలు, ఒక నల్ల ఇలాచి, జాపత్ ఇది జాపత్రి కొంచెము, అనాస పువ్వు కొంచెం, ఇవన్నీ వేపుకుందామండి. స్టవ్ ముట్టిస్తున్నాం, వేపుకుందాము. దీంట్లోకి తర్వాత కొబ్బరి వేస్తాను. కొబ్బరి, ఇగో ఎల్లిగడ్డలు వేసి మిక్సీ పడతాను. ఎల్లిగడ్డలు వేసి మిక్సీ పడతాను, తర్వాత చూపిస్తాను వేపుకున్న తర్వాత. కొంచెం కొబ్బరి వేసుకుందామండి, సరిపోతుంది కొబ్బరి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ వేడికి ఇది మంచిగా వేగిపోతుంది కొబ్బరి. ఇప్పుడు తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇది ఇదిగోండి ఆయిల్ పోసుకుందాము. One kilo one kilo chicken కండి ఇది ఆయిల్ సరిపోతుందండి ఆయిల్. అది చికెన్ ఇగో వన్ కిలో అండి. మంచిగా ఉప్పులో నానబెట్టి అరగంట అరగంట ఉప్పులో నానబెట్టి శుభ్రంగా నా రెండు మూడు సార్లు కడిగినండి. చూడండి నీట్గా ముక్క ఎట్లా ఉందో, సూపర్గా ఉంది, చాలా బాగుందండి. ఇది పక్కా పెట్టేద్దాం, మనం ఈ ప్రాసెస్ చూద్దాం. ఇవి మీడియం పెద్ద పెద్ద ఉల్లిగడ్డలు రెండండి ఇవి. ఇవి ఎర్రగా అయ్యేంత వరకు ఇట్లా కలుపుకుందామండి. ఉల్లిగడ్డలు చూడండి ఇంకా కొంచెం ఎర్రగా ఇద్దాం, ఇంకా కొంచెం ఎర్రగా కావాలా. ఎర్రగైన తర్వాత చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకుందామండి. ఉల్లిగడ్డలు ఎర్రగైనాయి, ఇట్లా కలుపుకుందామండి మంచిగా. నేను అల్లం వెల్లుల్లిపాయ ఫస్ట్ వేయనండి, కొన్నిసార్లు అట్లా వేస్తాను, కొన్నిసార్లు ఇట్లా చేస్తాను. ఇట్లా కూడా చేసుకుంటే బాగుంటుంది. ఈ నీరు మొత్తం ఇంకేంతవరకు చికెన్ నుంచి వాటర్ వస్తుంది కదా, అది ఇంకిపోయే ముందు అల్లం వెల్లుల్లిపాయ పసుపు అవన్నీ వేసి చేస్తానండి నేను. అట్లా కూడా బాగుంటుంది, ఇట్లా కూడా. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా కొంచెం అప్పుడప్పుడు వెరైటీగా చేసుకుంటే బాగుంటుంది. మొత్తం కలిపేసినాను కదా, ఇప్పుడు మూత పెట్టేస్తాను.
మగ్గనిద్దామండి. ఇక ఇదిగోండి మనం ఇప్పుడు వేపుకునే మసాలాలు ఇవన్నీ, కొబ్బరి పొడి, ధనియాలు, జీలకర్ర, సాజీరా ఇవన్నీ మీకు చూపించినా కదండి. ఇవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇగో ఎల్లుల్లిపాయలు వేసి ఒక్క ఒకటేసారి తిప్పాలి, అయితే చాలా బాగుంటుంది వెల్లుల్లిపాయలు వేస్తే. ఇవి ఇదిగోండి మిక్సీ పట్టేసినాను. దీంట్లో వెల్లుల్లిపాయలు వేసి ఒకటేసారి పల్స్ ఇచ్చేసి వదిలిపెట్టాలి, బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దామండి. కిలో కాబట్టి ఇంత వేసినాను నేను, రెండు స్పూన్లు సరిపోతుంది. అదేవిధంగా పసుపు పొడి వేసేస్తానండి. ఇప్పుడు ముక్కతో పాటు ఉడుకుతుంది మంచిగా. ఇప్పుడు పసుపు ఇంత వేస్తున్నాను, కొంచెం ఎక్కువైనా పర్వాలేదు నీసు కూరలలో ఇంత వేసినాను. ఇది మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టకుండా ఇంత ఉడికించాలండి. ఉడికిచ్చేస్తే మంచిగా నీరు మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. ఇట్లా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఒక్కోసారి అట్లా, ఒక్కోసారి ఇట్లా, ఎప్పుడు ఒకే రకం కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే బాగుంటుంది. మిరియాలు దంచుదామండి. ఇవి దంచి మిరియాలు వేద్దాము. ఇప్పుడు కారం వేస్తున్నా అండి. ఇది కారం ఎక్కువ లేదు కాబట్టి కొంచెం వేస్తున్నాను. వెల్లుల్లిపాయ ఇది మన పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను. ఉప్పు వేద్దాం. వేసుగా నీట్గా కలుపుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు ఉడకనిద్దామండి. ఇగో ఐదు పచ్చిమిరపకాయ చీలికలు అండి ఇవి, రెండు పెద్ద టమాటాలు ఇవి. ఇవి కలిపేసినాం అనుకోండి, దీంతో పాటు చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మిరియాల పొడి వేద్దాము. మిరియాల పొడి ఇప్పుడు మీకు చూపించినాను కదా, ఇవి మిరియాల పొడి కలిపేస్తాను. ఇప్పుడు కలిపేసినాను కదండి నీట్గా. ఇప్పుడు మూత పెట్టేస్తాను. ఇక హాట్ వాటర్ పెడతాను. ఇప్పుడు హాట్ వాటర్ పెట్టేసి ఇక మూత పెట్టేసి హాట్ వాటర్ పెడతాను. చూడండి కలుపుకుందాము. కలర్ఫుల్గా చాలా బాగుందండి కర్రీ మాత్రం సూపర్గా వచ్చింది. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు ఐదు ఐదు నిమిషాలు, దాదాపు పది నిమిషాల వరకు ఉడికింది మసాలాలా మంచిగా. కొంచెం వాటర్ పోసుకుందాం, హాట్ వాటర్.
చాలు, చూద్దాము. గ్రేవీ మీ ఇష్టం అండి, మీకు ఎంత కావాలో అంత గ్రేవీ. నీళ్ళు ఇప్పుడే పోసుకోండి. కొంచెం పోస్తానండి ఇంకా నేను, సరిపోతుంది. ఇక ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇక ఈ స్టేజ్లో ఉప్పు కారం చూసుకుందామండి. సూపర్గా ఉందండి. ఇంకా ఏం కూడా దీంట్లో అవసరం ఉండదు. కొంచెం పడితే కొంచెం వేస్తాను, కొంచెం అంటే కొంచెం ఇంత వేస్తున్నాను. మూత పెట్టేద్దాం, ఇక ఉడకనిద్దాం ఒక ఐదు నిమిషాలు. చూద్దామండి కర్రీ. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో కర్రీ, సూపర్గా ఉంది. అటే చూడండి ముక్క కూడా ఉడికింది ఆల్మోస్ట్. ముక్క కొంచెం ఉడకాలండి, కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు మసాలా వేసుకుందామండి. ఐదు నిమిషాలన్నా ఐదు నిమిషాల కంటే ఎక్కువనే అయింది. మసాలా వేసేసుకుందాం. మనం ఇందాక పట్టుకున్న మసాలా ఇది. చూడండి మసాలా ఇట్లా పట్టుకుంటే మసాలా మంచి వాసన వస్తుందండి, సూపర్గా ఉంటుంది కర్రీ. రెండు నిమిషాలు ఇట్లా ఉడకనిద్దాం. మసాలా వేసినాం కదండి, కొంచెం ఉడకనిద్దాం రెండు నిమిషాలు అంతే, ఎక్కువ అవసరం లేదు. కొంచెం మాకు గ్రేవీ అవసరం అండి, కొంచెం మేము గ్రేవీగానే చేస్తాను కూరలు. మా పిల్లలు గ్రేవీ కావాలంటారు, అందుకోసమే గ్రేవీగానే ఉంచుతాను నేను. కొంచెం రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. చూద్దామండి కర్రీ అయిపోయిందండి. కర్రీ మాత్రం సూపర్గా వచ్చింది. చూడండి గ్రేవీ చిక్కగా వచ్చింది. మనం ఇట్లా కొబ్బరి ఇవన్నీ మిక్సీ పట్టుకుంటే గ్రేవీ చుప్ప అంటే సూపర్గా వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని ప్లీజ్ అండి. ఇందులో కొత్తిమీర లేదండి నా దగ్గర, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి మీ దగ్గర. కొత్తిమీర లేదు ప్రస్తుతానికి నా దగ్గర కాబట్టి నేను వేయట్లేదు. కొత్తిమీర ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ కొత్తిమీర వేసుకోండి. ఇక ఉంటానండి, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, మూత పెట్టేస్తాను. ఇక ఫైనల్గా అయిపోయిందండి కర్రీ.